Bro hi.
అన్న వచ్చినాడు, మంచి రోజులు వచ్చినాయి. అక్క చెల్లెమ్మలకు అన్న తమ్ములకు ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, నేను జగన్మోహన్ రెడ్డి. మీరు గుర్తుపట్టారో లేదో, అంతకుముందు మీ రాష్ట్రాన్ని మీ దేశాన్ని సర్వనాశనం అందరినీ ఆనందంగా మందిని అందరి కుడిపిన వాడిని మంచి దారిలో తీసుకెళ్ళిన వాడిని చెప్పండి.
ఏంటి ఈరోజు కామెంట్ చేశారు కదా సార్, ఎందుకు అలా చేశారు? బట్టలు ఇప్పి కొడతారు ఇది అది అన్నారు, ఏంటి అసలు?
బేసికలీ చెప్పాలి అంటే ఒకటే అధ్యక్ష, నేను చెప్పాలి అనుకున్నది బట్టలు ఇప్పి కొడతారు అని కాదు, వచ్చేది వేసవి కాలం కాబట్టి బట్టలు ఇప్పుకుని తిరిగితే చల్లగా ఉంటుందని చెప్పాను, అంతేగాని దాన్ని బట్టలు ఇప్పి కొడతారని ప్రతిపక్ష నాయకులు డబ్బింగ్లో క్రియేట్ చేశారు అధ్యక్ష.
ఏంటి పవన్ కళ్యాణ్కి ఎదురుపోయే సత్తా ఉందా సార్ జగన్ గారు మీకు?
బేసికలీ పవన్ కళ్యాణ్ అన్నా కానీ నేను ఏమీ అనుకోను, దేనికి భయపడను. ఎందుకంటే దొంగ పూకు రాజ్యం చేసింది నేనే, దొంగ కొడుకుల్ని క్రియేట్ చేసింది కూడా నేనే. అందుకని నేను ఏమాత్రం భయపడను అధ్యక్ష.
ఓకే, పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ సార్తో కాదు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో పెట్టుకున్న దమ్ము మీ జగన్ గారికి ఉందా అండి?
బేసికలీ జగన్కున్నది దుమ్ము, దమ్ము ఓన్లీ ఎన్టీఆర్కే ఉంది. ఎందుకంటే ఆయన ఎప్పుడో తీశాడు కాబట్టి ఆయన పేరు మనకు వద్దు అధ్యక్ష. తర్వాత టాపిక్ మాట్లాడదాం.
ఓకే, మీకు పవన్ కళ్యాణ్ గారు బాగా చేస్తున్నారా పాలన, నచ్చుతుందా?
నన్ను పొట్ట కొట్టాడు కాబట్టి నేను మాత్రం ఒకటే చెప్తూ ఉన్నాను, వచ్చే దేశంలో వచ్చే ప్రభుత్వం పవన్ కళ్యాణ్ నేను కూడా పెట్టుకుని వస్తా అధ్యక్ష. అప్పుడు 175కు 175 కొడతా. అలాగే మా వాడిని ఒకరిని జైల్లో దింగారు, అదే బాధ నాకు, నన్ను కూడా దింగుతారేమోనని. మా దేశాన్ని అదే మా పార్టీని మొత్తం కూడా సర్వనాశనం చేసి ప్రతిరోజు రెడ్ బుక్ అని పెట్టారు. ఆ బుక్లో కుంభాపాకం కింద నా పేరు కూడా ఉంటే నేను చాలా బాధపడతాను అధ్యక్ష. ఇది మాత్రం చెప్తాను. నారా లోహ కొడాలి నాని గురించి చెప్పాలంటే అధ్యక్ష, ఆయన రోజుకి ఒక కేజీ పాన్ పరాక్ నోట్లో నవ్వలేదు. ఎందుకంటే ఆయన పాన్ పరాక్ నవ్వలేదు ఒకదాని గురించి అధ్యక్ష. ఒకటైతే చెప్తాను, ఆయన పాన్ పరాక్ నవ్వలేదు, పాన్ పరాక్ నవ్వులి అలా ఊస్తుంటే పొలాలు మొత్తం కూడా పంట పొలాలు అవుతున్నాయి అధ్యక్ష. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. డైమండ్ రెడ్డి గురించి చెప్పనయ్యా, ఆయన ఎన్ని పైసలు తెంగి డైమండ్లు కొన్నాడో, అందుకే ఆయన పేరు డైమండ్ రెడ్డి అయిపోయింది.
అరే రోజా గారి గురించి ఏం చెప్తారు? రోజా అన్న.
రోజా ఆవిడ కాకినాడ కాజా, ఆవిడ అటు జబర్దస్త్కు వెళ్ళలేక ఇటు పార్టీలో ఉండలేక ఇంట్లో లాక్ చేసుకుంటూ అవి ఎవడూ చూడక లైక్లు వాళ్ళ ఫ్యాన్స్ తోటే డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటుంది అధ్యక్ష. ఉంటాను మరి, బాయ్. రైట్.
ఓకే, ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గురించి పాజిటివ్గా ఏం చెప్తారండి మీరు?
పాజిటివ్గా ఒకటి కూడా చెప్పను, ఎందుకంటే 175కి 11 మాత్రమే మిగిల్చిన పవన్ కళ్యాణ్ తమ్ముడిని నెక్స్ట్ ప్రభుత్వంలో నేను లాగేసుకుని ఒక మంచి ప్యాకేజ్ ఇస్తానని చెప్తున్నాను అధ్యక్ష.
మీ ప్యాకేజ్కి లొంగుతాడా పవన్ కళ్యాణ్ గారు?
ఎటువంటి ప్యాకేజీకైనా లొంగాలి, లేకపోతే రౌడీలను పెట్టి కొట్టిస్తా. ఎందుకంటే నా గురించి తెలుసు కదా, నేను మీ జగన్మోహన్ రెడ్డి కన్న తండ్రినే ఏం చేశానో మీ అందరికీ తెలిసి ఉంటా అధ్యక్ష.
అప్పుడు మిమ్మల్ని కుక్కని కొట్టినట్టు కొడితే మీ పరిస్థితి ఏంటండి?
ఆల్రెడీ కుక్కలు నన్ను నా కాంపౌండ్లోనే ఎంటర్ అవనిస్తలే, ఎందుకంటే నేను ఇప్పుడు మారువేషంలో ఉన్నాను కదా, ఉంటాను ఇంకా చెప్పలేను. ఒక ముద్దు పెట్టుకుంటున్నా.
ఒకసారి చేయి జనసేన అనండి సార్.
ఒక్కసారి జై జనసేన కాదు, ఆయన నా పార్టీలోకి వచ్చానంటే ఆయన ఫోటోవే నా వాల్ పేపర్ మీద పెట్టుకుంటా అధ్యక్ష.